ఏడు మండలాల పరిస్థితి కూడా అదే. దీనిపైన ఎన్నిసార్లు డిపో మేనేజర్ మేనేజర్ గారికి ఇలాంటి విషయాలు కనువిప్పు కలగట్లేదు ఇంకా. అంటే ఒక్క నెల రోజులు దాదాపుగా పేదవారి పిల్లలు చదువుకునడంలో వెనుకబాటుతనం అనేది ఈ డిపో మేనేజర్లకి నవ్వుతూ కాలయాపన చేస్తున్నట్టుగా కనబడుతున్నది. కాబట్టి పేదవాళ్ళ పిల్లలు కనీసం అరవకొర జెడ్పీటీసీ స్కూల్లో చదువుతూ ఇంట్లో అనుకో చదువు చదువులు మెరిట్ పొందాలనుకుంటే ఇప్పుడు నెల రోజుల నుండి కూడా వాళ్ళ చదువులకు భంగం కలిగిస్తూ ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్న డిపో మేనేజర్. కాబట్టి పిల్లల భవిష్యత్తు చదువులకై వాళ్ళ చదువులు చెప్పే టీచర్లకి ప్రతి ఒక్క విద్యార్థిని దగ్గరికి ఒక్కొక్క టీచర్లను పంపించాలి. లేకపోతే పిల్లలకు వెంటనే అన్ని ఏరియాలకు బస్సులను సరఫరా చేయాలి. లేని పక్షంలో త్వరలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా మొత్తం కూడా ఏకతాటిగా ఒక్కటిసారి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులతో పాటుగా డిపోని ముట్టడించడం ఖచ్చితంగా జరుగుతుంది.